Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా యూరోపియన్ల రాక అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాక్యాలను పరిశీలించి వీటిలో సరైనవి ఎన్నుకోండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. డచ్ వారు 1609లో పులికాట్లో ఫ్యాక్టరీని ప్రారంభించారు. 1611లో మచిలీపట్నంలో బ్రిటిష్ వారు ఫ్యాక్టరీని నెలకొల్పారు. వీటిలో సరైనవి ఏవి అని అడిగాడు. చూడండి, సరైనవి ఏవి అని అడిగాడు. సరైనవి కనుక చూస్తే 1611లో బ్రిటిష్ వారు, చూడండి, 1611లో బ్రిటిష్ వారు మచిలీపట్నంలో ఫ్యాక్టరీని నెలకొల్పారు అన్నది మాత్రమే సరైంది. నెక్స్ట్, బెంగాల్లో మొదటి బ్రిటిష్ ఫ్యాక్టరీని హుగ్లీలో నెలకొల్పడానికి, చూడండి, బెంగాల్లో మొదటి బ్రిటిష్ ఫ్యాక్టరీని హుగ్లీలో నెలకొల్పడానికి అనుమతి ఇచ్చింది ఎవరు? చూడండి, అనుమతి ఇచ్చింది ఎవరు అని అడిగాడు. Answer Shahjahan. Next, Dutch East India Company భారతదేశంలో తమ ప్రాబల్యాన్ని కోల్పోవడానికి కారణం తెలపండి. వీటిలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో తన ప్రాబల్యాన్ని కోల్పోవడానికి కారణం ఏంటి అని అడిగాడు. ఆన్సర్, బలమైన బ్రిటిష్ బలగాలు డచ్ వారిని భారత్ నుండి వెళ్ళిపోయేలా చేశాయి. నెక్స్ట్, బెంగాల్లో పోర్చుగీసు వారు స్థాపించిన ఫ్యాక్టరీ ఏది? చూడండి, బెంగాల్లో పోర్చుగీసు వారు స్థాపించిన ఫ్యాక్టరీ అడిగాడు. ఇక్కడ చూడండి, ఫ్యాక్టరీ అడిగాడు. ఆన్సర్ హుగ్లీ. నెక్స్ట్, కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ సరైనవి అడిగాడు. చూడండి, సరైనవి అడిగాడు స్టేట్మెంట్లలో. చిన్సురా యుద్ధం తర్వాత డచ్ వారు భారతదేశాన్ని వదిలి వెళ్ళారు. 1760లో వందావాసి, చూడండి, 1760లో జరిగిన వందవాసి యుద్ధంలో ఇంగ్లీష్ వారి చేతిలో ఫ్రెంచ్ సేనలు ఓడిపోయాయి. ఈ యుద్ధం తర్వాత భారత్లో ఫ్రెంచ్ ప్రాబల్యం క్షీణించింది. వీటిలో సరైనవి ఏవి అని అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, డచ్ వారు భారతదేశ వ్యాపారంపై సుమారు ఎన్ని సంవత్సరాలు గుత్తాధిపత్యం వహించారు? చూడండి, ఇక్కడ డచ్ వారు భారతదేశంపై ఎన్ని సంవత్సరాలు గుత్తాధిపత్యాన్ని వహించారు అని అడిగాడు. ఆన్సర్ 100 సంవత్సరాలు. నెక్స్ట్, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. చూడండి, ప్రతిపాదన కారణం ఇచ్చి ఏవి సరైనవి అని అడిగాడు. చూడండి, వీటిలో సరైనవి అడిగాడు. ప్రతిపాదన, పోర్చుగీసు వారు మొదటగా భారత్కు వచ్చి వర్తక స్థావరాలు ఏర్పాటు చేసుకున్నప్పటికీ చివరకు వాటన్నిటినీ గోవా, డయ్యు, డామన్లకు మాత్రమే పరిమితం చేశారు. వాటిని కూడా 1961లో వదులుకున్నారు. కారణం, 1961లో నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో జేఎన్ చౌదరి నేతృత్వంలో ఆపరేషన్ విజయ్ పేరున జరిపిన సైనిక చర్య ద్వారా కేపీ కాండెత్ సైనిక పాలనలో ఉన్న గోవా, డయ్యూ డామన్లు భారతదేశంలో విలీనమయ్యాయి. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ప్రతిపాదన, కారణం రెండు సరైనవే. ఆర్ ఏకు సరైన వివరణ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, Dutch స్థావరాలను అవి ఉన్న తీర ప్రాంతాలతో జత చేయండి. చూడండి, ఇక్కడ డచ్ స్థావరాలు అవి ఉన్న తీర ప్రాంతాలు చూడండి, బాలాసోర్, చిన్సూరా, సూరత్, నాగపట్నం. చూడండి, ఇక్కడ తీరాలతో జత చేయమన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ డి. చూడండి, ఆప్షన్ డి అనేది సరైన జత. Next, British East India Company తరపున భారతదేశం చేరుకున్న తొలి నౌక ఏది? చూడండి, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తరపున భారతదేశం చేరుకున్న తొలి నౌక అడిగాడు. చూడండి, ఇక్కడ తొలి నౌక ఏది? Answer red dragon. Mughal చక్రవర్తి, చూడండి, మొఘల్ చక్రవర్తి జహంగీర్ ఎవరిని ఇంగ్లీష్ ఖాన్గా అభివర్ణించాడు? చూడండి, ఇంగ్లీష్ ఖాన్గా ఎవరిని అభివర్ణించాడు మొఘల్ చక్రవర్తి? Answer captain William Hawkins. Next, భారత్లో ఆంగ్లేయుల మొదటి కోట అయిన సెయింట్ జార్జ్ కోటను మద్రాసులో ఎవరు నిర్మించారు? చూడండి, భారత్లో ఆంగ్లేయుల మొదటి కోట అయిన సెయింట్ జార్జ్ కోటను మద్రాసులో నిర్మించింది ఎవరు అని అడిగాడు. Answer Francis Day, Andrew Cogan. Next, Calcutta నగరాన్ని ఎవరు నిర్మించారు? చూడండి, కలకత్తా నగరాన్ని ఎవరు నిర్మించారు? ఆన్సర్ జాబ్ చర్నాక్. పుదుచ్చేరి నగరాన్ని ఎవరు నిర్మించారు? చూడండి, పుదుచ్చేరి నగరం, ఇందాక కలకత్తా నగరం, ఇప్పుడేమో పుదుచ్చేరి నగరం. Answer Francois Martin. Next, బెంగాల్లో ఫ్రెంచ్ వారి ఏకైక వర్తక స్థావరం ఏది? చూడండి, బెంగాల్లో ఫ్రెంచ్ వారి ఏకైక వర్తక స్థావరం ఏది అని అడిగాడు. ఆన్సర్ చంద్రా నాగోర్. నెక్స్ట్, యూరోపియన్లు భారత్లో ప్రవేశపెట్టిన వాస్తు శైలులను జతపరచండి. చూడండి, యూరోపియన్లు భారత్లో ప్రవేశపెట్టిన వాస్తు శైలులను జతపరచాలి. పోర్చుగీసు వాస్తు శైలి, ఫ్రెంచ్ వాస్తు శైలి, బ్రిటిష్ వాస్తు శైలి, డచ్ వాస్తు శైలి. ఈ వైపు ఆ శైలులు ఇచ్చారు, జతపరచమన్నాడు. Iberian, Persian, Gothic, colonial revival జతపరచమని అడిగాడు. చూడండి, ఇక్కడ ఫ్రెంచ్ వారు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. నెక్స్ట్, పుదుచ్చేరిలో సెక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్ చర్చిని ఎవరు నిర్మించారు? చూడండి, పుదుచ్చేరిలో సెక్రెడ్ హార్ట్ ఆఫ్ జీసస్ చర్చిని ఎవరు నిర్మించారు? ఆన్సర్ ఫ్రెంచ్ వారు.
నెక్స్ట్ క్వశ్చన్, మొదటి కర్ణాటక యుద్ధానికి తక్షణ కారణం తెలపండి. చూడండి, మొదటి కర్ణాటక యుద్ధానికి తక్షణ కారణం ఏంటి? ఇక్కడ ఆన్సర్ బ్రిటిష్ వారు ఫ్రెంచ్ నౌకలను పట్టుకోవడం. నెక్స్ట్, భారత్లో నిర్మాణాలు వాటి ఐరోపా వాస్తు శైలులను గుర్తించండి. చూడండి, భారత్లో నిర్మాణాలు చూడండి, Rashtrapati Bhavan, Gateway of India, Puducherry పట్టణం, సెయింట్ కెథడ్రల్ చర్చ్. సో నిర్మాణ శైలులను జతపరచమన్నాడు ఇక్కడ. కార్టీసియన్ గ్రిడ్ ప్రణాళిక, ఇబేరియన్ వాస్తుశైలి, నియో రోమన్ వాస్తుశైలి, గోతిక్ వాస్తుశైలి. చూడండి, భారత్లో నిర్మాణాలు వాటి ఐరోపా వాస్తు శైలులను గుర్తించండి అని అడిగాడు. ఆన్సర్ ఆప్షన్ ఏ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యంలో సరైనవి గుర్తించండి. మరలా ప్రతిపాదన కారణం ఇచ్చాడు. చూడండి, ప్రతిపాదన కారణం ఇచ్చి సరైనవి అడిగాడు. పోర్చుగీస్ పరిపాలనా కాలంలో భారత్లో క్రైస్తవ మతం బలపడింది. కారణం పోర్చుగీసు వారు భారత్లో క్రైస్తవ మత ప్రచారం ముమ్మరంగా సాగించారు. మత ప్రచారకుడు జేవియన్ సహాయంతో పోర్చుగీస్ గవర్నర్ డిసౌజా 7 లక్షల మందికి భారతీయ క్రైస్తవులనుగా మార్చాడు. 7 లక్షల మందిని భారతీయ క్రైస్తవులుగా మార్చాడు. ఇందులో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి కనుక చూస్తే ఏఆర్ రెండు సరైనవే, ఆర్ఏకు సరైన వివరణ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, భారత్లో నిర్మాణాలు వాటి వాస్తు శిల్పులను జతపరచమన్నాడు. చూడండి, ఇప్పటిదాకానేమో నిర్మాణాలు వాస్తు శైలులను అడిగాడు, ఇక్కడ నిర్మాణాలు శిల్పులను అడిగాడు. Gateway of India, Rashtrapati Bhavan, Victoria Memorial Hall, James Church or చూడండి జేమ్స్ చర్చ్ ఢిల్లీ. ఇక్కడ చూడండి, ఈ వైపు శిల్పులను ఇచ్చాడు. Skinner, William Emerson, Lutyens, Whittle, D Whittle. వీటిని జతపరచమన్నాడు. భారత్లో నిర్మాణాలు శిల్పులు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యంలో సరైనవి గుర్తించండి. చూడండి, కింది వాక్యంలో సరైనవి. భారత్లోకి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కేవలం ఒక వర్తక సంఘంగా ప్రవేశించి దశల వారీగా రాజ్యాధికారం హస్తగతం చేసుకుంది. మొదటి దశ 1600 1772లో భారతదేశంలోని స్వదేశీ పాలకులతో ఇతర ఐరోపా దేశాలతో తలపడి వారిని ఓడిస్తూ బలపడుతూ వచ్చింది. రెండో దశలో 1772 1857 శాశ్వత నిర్ణయ పద్ధతి, సైన్య సహకార విధానం, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రాతిపదికగా బ్రిటిష్ వారు తమ అధికారాన్ని సుస్థిరం చేసుకున్నారు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా యూరోపియన్ల రాక అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.